ఏ బాబు ఇటు చూడు వచ్చిన, ఉంటావా వెళ్ళిపోతావా? ఉంటావా వెళ్ళిపోతావా ఆయన మీద? నోటితో మాట్లాడు, చక్కగా నిల్చో. రెండు కాళ్ళు ఇరుగొడతాం, ఒక్కటి కాదు. ప్రభునామంలా అది బెండ్ అయింది అనకు చిన్న కాలుతో నాకు నూనె పెట్టి రాయి చెల్లె. చక్కగా నిల్చో, నూనె పెట్టి రాయి చెల్లె. అట్లా నూనె పెట్టి ఈ వారం అంతా రా. అనిల్ ఒక చక్కగానే ఉంటాడు, ఏం కాదు, సెట్ అవుతాడు.
పెరాలసిస్ వచ్చింది అది.
పెరాలసిస్ వచ్చిందా? ఉంటావా ఆయన మీద?
ఏడా
ఉంటావా వెళ్ళిపోతావా?
పోదామని వచ్చిన,
పోదామని వచ్చినావా? ఉండరాదు మరి ఇంకో రెండు నెలల పాటు.
మొన్నే పోదామన్నా కదా, ట్రైన్ నిద్ర వస్తుంది కానీ పోదామని వచ్చిన.
పోదామని వచ్చినావా? లోబడిపో, లోబడిపో. బాబు వెనకకు పడతాడు. లోబడి లోబడిగా వల్ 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 పైప్ పైప్ పోతావా?
పోతాను పోతాను
ఉంటావా?
ఉందా?
ఆ కాలు రెక్కని ఎప్పుడు ఇడతావు?
కాళ్ళు చేతులు పడిపోయినాయి ట్రైన్లా.
అదే కానీ ఎప్పుడు ఇడతావు? ఎప్పుడు ఇడుస్తావు?
ఎప్పుడు
ఇడిచిపెడతావు,
విడిచిపెడుతుంది ఇవాళ.
ఇడిచిపెడతావా? ఏ అనిల్ రాయి నూనె కాళ్ళకు చేతులకు రాసుకో. నా దగ్గర రాసినంత మీకు మళ్ళీ బయట దొరకొచ్చిన లేదు. అనిల్ నూనె రాయాలే.